గొప్ప పరిశీలకులుగా ఉన్న పెద్దలు, మాజీ శాసనసభ్యులు కూడా మాజీ అధ్యక్షులు రెహమాన్ గారు, వేదిక మీద ఉన్న కార్పొరేటర్లు, వార్డు అధ్యక్షులు, అనుబంధ సంస్థల అధ్యక్షులు, మహిళలు, ఆర్పీలు, ప్రత్యేకించి ఈ సమావేశంలో పాల్పంచుకున్న నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. అమ్మా, మాట్లాడకుండా కూర్చుంటే ఆసరా నాలుగో విడత కరెక్ట్ గా మీ అకౌంట్లో పడుతుంది. మాట్లాడిన వాళ్ళకి వాళ్ళ అకౌంట్ నుంచి నా మాట తప్పని మడం తప్పని వ్యక్తిగా ఆయన ఏదైతే అధికారంలో రాకముందు అప్పటి వరకు ఏదైతే రుణం ఉందో ఆ రుణాన్ని పూర్తి స్థాయిలో మాఫీ చేస్తాననే మాట ఇవ్వడం, ఇచ్చిన మాట ప్రకారం నాలుగు విడతల్లో నేను ఇస్తాను అని ఏదైతే చెప్పారో చెప్పిన ప్రకారం ఈ రోజు వరకు మూడు విడతలు ఇచ్చి ఆఖరి విడతగా ఈ రోజు నాలుగో విడత కూడా పూర్తి స్థాయిలో బాకీ ఎంతైతే ఉందో అంత బాకీని మన అకౌంట్లో జమ చేస్తున్న జగన్మోహన్ రెడ్డికి మనందరూ కూడా హర్షధ్వానాల మీద ఆయనకి బ్రహ్మాండమైన స్వాగత సత్కారాలు ఏర్పాటు చేస్తూ, దీంతో భాగంగా మన నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న ఆడారి ఆనంద్ కుమార్ గారు, ఆయన ఎట్టి పరిస్థితుల్లో ఈ నియోజకవర్గంలో ఉన్న ఏ ఒక్క వ్యక్తికి కూడా ఈ ఆసరా పథకంలో
అన్నాడు, అమ్మఒడి ఇస్తా, నేను ఎంతకంటే రెట్టింపు ఇస్తా, అంతకంటే ఎక్కువ చేస్తా.
ఈ పథకాలని పదింతలు చేస్తా, ముందు పథకాలు పనిచేయాలనే వ్యక్తి, అలాగే మన సచివాలయం సిబ్బంది, వాలంటీర్లు కూడా ఈ వ్యవస్థను రద్దు చేస్తారన్న వ్యక్తి ఇప్పుడు ప్రజలకి ఈ మేలు జరగ ఎంత బ్రహ్మాండంగా ఈరోజు ప్రతి యాభై మందికి ఒక మనిషిని పెట్టి ఇచ్చే సర్వీస్ని చూసి నేను అది కొనసాగిస్తాను, ఇదే పథకాలను రెట్టింపు చేస్తాను, ఇదే పథకాలని నేను మీకు పదింతలు చేస్తానని చెప్పి ఈ పద్నాలుగు సంవత్సరాల్లో చేరింది. ఈరోజు ఆయన దొంగ మాటలు మళ్ళీ చెప్పి.